Thank you, thank you so much. అదేవిధంగా సిఇఓ సైదన్న గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గ్రామ పెద్దలు గడ్డిపల్లి, ఎర్రగుంట, లింగాల, దూపాడు, మరికుంట, అగ్రహారం, బక్కేగూడెం ప్రతి ఒక్కరిని పేరు పేరు వాలీబాల్ టోర్నమెంట్కి ఆహ్వానిస్తున్నాం. బచ్చు ఉపేందర్ గారు కాంగ్రెస్ నాయకులు, వారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
హాయ్ రా.
మరి ఈరోజు గడ్డిపల్లిలో వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి మన ప్రవీణ్ అన్న గారు, అలాగే వాళ్ళ తమ్ముడు అయినటువంటి మన నవీన్ అన్న గారికి ఇద్దరికి ధన్యవాదాలు. ఎందరినో క్రీడాకారులని యొక్క గడ్డిపల్లికి పరిచయం చేయడంలో వాళ్ళిద్దరు కృషి ఎప్పుడూ ఉంటుంది. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎంతో కృషితోటి ప్లేయర్లకి ప్రతి ఒక్కరికి ఇష్యూ కానీ ఇది అన్ని విధాలుగా చాలా బాగా చూసుకోవడం జరుగుతుంది. అందరినీ కుటుంబ సభ్యులతో బాగా చూసుకుంటున్నారు. అలాగే ఈరోజు మనకి శాట్స్ టీం రావడం జరిగినది. One of the best team అంటే మన తెలంగాణలో శాట్స్ టీం అని ఒక మంచి పేరుంది.
Thank you.
మరి ఆ టీం నుంచి మన కెప్టెన్ అయినటువంటి మన ప్రణయ్, నిజాం కాలేజ్ స్టూడెంట్, మా జూనియర్, మరి ఆయన ఏ విధంగా ఆడుతున్నాడో తెలుసుకుందాం ఆయన మాటల్లోనే. ప్రణయ్, మరి ఇక్కడికి రావడం నీకు ఏ విధంగా అనిపిస్తుంది?
నాకు చాలా సంతోషంగా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ఈ టోర్నమెంట్ ఇన్విటేషన్ ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, నా తరపు నుండి, మా టీం తరపు నుండి ఇలాంటి మంచి మంచి టోర్నమెంట్లకు మమ్మల్ని పిలిచి, మమ్మల్ని ఆహ్వానించి, మమ్మల్ని మంచిగా చూసుకున్నందుకు ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలా ఇక్కడికి వచ్చినంత వచ్చిన వాళ్ళ- అందరికీ నేను ఆల్ the best చెప్పుకోవాలనుకున్నాను. ఎందుకంటే మాతో కూడా వాళ్ళు సమానంగా ఆడి, అందరు కూడా ఒక ప్లేయర్గా మంచి స్పోర్ట్స్ మ్యాన్షిప్ చూపించి, వాళ్ళు కూడా విజేతలుగా నిలిచి ఇక్కడి నుంచి వెళ్ళి పోవాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే, మరి ప్రణయ్ మాటల్లో మనం తెలుసుకున్నాం. అలాగే మన తమ్ముడు శశి, శశి కూడా మంచి షార్ట్స్ ప్లేయర్, మంచి ప్రజెంట్ ఉన్న ఫామ్లో సెట్టర్. మరి తన ఒక మాటల్లో కూడా తెలుసుకుందాం ఏ విధంగా ఈ టోర్నమెంట్ రావడం ఎట్లా అనిపిస్తుంది అనేది. చెప్పు శశి.
టోర్నమెంట్కి రావడం చాలా బాగుంది. అందరం కలిసి చాలా మంచిగా ఆడితే టోర్నమెంట్ సక్సెస్ చేయాలి మనమే. స్పోర్ట్స్ మ్యాన్స్ టెంపుల్ దగ్గర మంచి జాతర వాతావరణం, కబడ్డీ, అన్ని స్పోర్ట్స్ చూస్తే చాలా బాగుంది. ఇట్లా ఎంకరేజ్ చేస్తే ముందుకు రావాలి అందరూ. ఇట్లా చేస్తూ ఉంటే అందరికి ఎంకరేజ్మెంట్ చాలా బాగుంటుంది. నేను thank you చెప్పుకుంటున్నాను ఆర్గనైజర్కి.
అలాగే మన పెద్దలు గురువారిలో మన ప్రవీణ్ అన్న, ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఆర్ట్స్ నుంచి రాహుల్ అని ఆదిలాబాద్ ప్లేయర్ రా రాహుల్. అలాంటి ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. మరి కొద్దిసేపట్లో టోర్నమెంట్ జరుగుతుందని పోరాపోరీగా వాలీబాల్ జరగడం జరుగుతున్నది.
వాలీబాల్.
వాలీబాల్ ప్లేయర్స్ అంతా, క్యాప్టెన్స్ అండ్ ప్లేయర్స్ అందరూ కోర్ట్ కాడికి రావాలి. ఇనాగ్రేషన్ మ్యాచ్ ఉంటుంది మరి కొద్దిసేపట్లో. ధన్యవాదాలు, thank you.